మనలో చాలామంది అంగవైకల్యం లేదని చాలా సంతోషపడతాం, అవునా కదా? కానీ నేను అంటాను, మనందరం కూడా అంగవైకల్యం ఉన్నవాళ్ళమే. అంటే గుడ్డితనము, చెవిటితనము, మూగతనము, మెదడు పాడైపోవడము, ఈ రకమైన అన్నీ ఉన్నాయి మనకు. గమ్మత్ ఏంటంటే ఇవి మనతో పాటు ఎప్పుడు ఉండవు. నిజంగా దివ్యాంగులు కానీ లేక బధిరాందు బదిరి బధిరత్వంతో బాధపడే వాళ్ళు కానీ వాళ్ళకి ఎప్పటికి ఉంటుంది. మామూలుగా మనం ఉన్నట్టు కనబడతాం కానీ మనం కూడా గుడ్డివాళ్ళం అవుతాం. ఉదాహరణకు కోపం వచ్చిందని ముందు వెనుక చూడం, ఏం కనబడదు, ఎవరిని ఏమంటున్నామో తెలియదు. అది చీకటే కదా, అంధకారమే కదా, అంటే గుడ్డితనమే కదా. అధికారం ఉన్నది, కన్ను మిన్ను కానకుండా కళ్ళకి ఎవరు కనబడరు. మంచి వాళ్లకు కష్టాలు కలగజేయడం, వాళ్ళను అవమానపరచడం, లేక నష్టం కలగజేయడం ఇవన్నీ చేస్తాం మనం. అధికారం ఉన్నది కదా, నా మాటకు ఎదురేమున్నది, నేనే రాజును, నేనే అని. అది కూడా అంధత్వమే కదా, గుడ్డితనం. అదేవిధంగా మమకారం ఉన్నది, అది కూడా అంధత్వమే. ధృతరాష్ట్రుడు ఎందుకు గుడ్డివాడని కాదు, అక్కడ కొడుకు మీది ప్రేమ కూడా మంచి చెడులను చూడనివ్వలే. ఆ గుడ్డితనంతో పాటు ఈ గుడ్డితనం కూడా ఉన్నది గాంధారికి. ఫర్ ఎగ్జాంపుల్ గాంధారి గుడ్డిది కాదు, మమకారం. ఈ రకంగా ఇది గుడ్డితనం. పిల్లలకు మంచి చెప్పాలని మనకు తెలుసు, చెప్పం, మూగవాళ్ళం కదా, అది మూగతనమే కదా. మన స్నేహితులకు ఏదో చెప్పాలని ఉంటుంది, సలహా ఇవ్వాలని ఉంటుంది. అరే అటు పోకురా నాన్న, అది మంచిది కాదు, కానీ చెప్పం, మనకెందుకులే అనుకుంటాం, అది మూగతనమే కదా. అదేవిధంగా చెవిటితనం, మంచి మనకెందరో చెప్తారు చిన్నప్పటి నుంచి పెద్ద పెరిగిన తర్వాత కూడా ఏది మంచిదో ఏది చెడ్డదో మనకు చెప్తారు. కానీ మనం వినాలనుకున్నదే వింటాం, మిగతా వాటన్నింటిని మనం మన చెవి మించి పోతుంది, అది వినం. అది చెవిటితనమే కదా. మనకు ఈ రకమైనటువంటి అన్ని అంగవైకల్యాలు కలిగినప్పుడు ఇంకోటి కలుగుతుంది. అదేంటిది? మన మెదడు పనిచేయడం ఆగిపోతుంది. ఆర్టిస్టిక్ వాళ్ళలాగా వాళ్ళకేం తెలియదు, ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏనా. మనం కూడా అట్లనే అవుతాం. ఈ రకమైన అంగవైకల్యాలు ఎవరికైతే ఉండవో, ఎవరైతే నియంత్రణలో పెట్టుకుంటారో వారి జీవితం చాలా చక్కగా ఉంటుంది. మనశ్శాంతి, సుఖము అన్నీ కలుగుతాయి.